నమ్ముతూ ఈరోజు నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా ఇవ్వడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని ప్రయా ప్రమాణం చేస్తున్నాను జై స్వర్ణాంధ్రప్రదేశ్ జై జై స్వర్ణాంధ్రప్రదేశ్ జై స్వర్ణాంధ్ర జై హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్

ఆంధ్ర ప్రతిజ్ఞ నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను